simhachalam visakhapatnamలో సాక్షాత్తు శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నటువంటి పుణ్యక్షేత్రం సింహగిరి పుణ్యక్షేత్రం. ఈ సింహాచలం కొండ చుట్టూ ముప్పై రెండు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేసిన వారికి ఎంతో పుణ్యం లభిస్తుందని, మనశ్శాంతి కలుగుతుందని చాలామంది భక్తుల నమ్మకం. ఈ గిరి ప్రదక్షిణ మహోత్సవం ప్రతి సంవత్సరం ఆషాఢ పౌర్ణమి రోజు మొదలవుతుంది. ఆ రోజు మధ్యాహ్నం రెండు లేదా మూడు గంటల సమయంలో అప్పన్నస్వామి విగ్రహం పూల రథంతో ఊరేగింపుగా బయలుదేరుతుంది. ఈ రథంతో పాటు లక్షలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణ చేయడం ప్రారంభిస్తారు. ఈ ప్రదక్షిణ సింహాచలం తొలి పావంచ వద్ద ప్రారంభమై Mudasarlova, pineapple colony, Visalakshi Nagar, Appughar, Venkojipalem, Seethammadhara, port stadium, Madhavadhara, N S T L కూడలి, ప్రహ్లాదపురం, పాత గోశాల కూడలి మీదుగా తిరిగి తొలి పావంచ వద్దకు చేరుకోవడంతో ముప్పై రెండు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. ఈ గిరి ప్రదక్షిణకు విశాఖ వాసులతో పాటు విజయనగరం, శ్రీకాకుళం, ఒరిస్సా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి కూడా ఎంతో మంది లక్షల్లో భక్తులు వస్తూ ఉంటారు. గిరి ప్రదక్షిణ చేయటం వలన శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యము, ప్రశాంతత చేకూరుతుందని, జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని ఎంతో మంది భక్తులు నమ్ముతూ ఈ ప్రదక్షిణను ఆనవాయితీగా కొనసాగిస్తున్నారు. ప్రదక్షిణ మార్గంలో ఉన్నటువంటి చిన్న చిన్న దేవాలయాలను కూడా దర్శనం చేసుకుంటూ గిరి ప్రదక్షిణను పూర్తి చేస్తారు. గిరి ప్రదక్షిణ చేయడం వల్ల భూమిని ఒకసారి చుట్టి వచ్చిన పుణ్యం కలుగుతుందని, అలాగే కోరిన కోరికలు కూడా నెరవేరుతాయని ఎంతో మంది భక్తుల నమ్మకం. మరి మీలో ఎంతమంది ఈ గిరి ప్రదక్షిణను చూశారు లేదా పాల్గొన్నారు? కామెంట్ చేయండి.